వార్తాంశాలు వార్తాంశాల్లో మనకు ప్రధానంగా కనిపిస్తున్నవి ఏంటి అనే విషయానికి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. వివిధ పత్రికల్లో ఉన్నటువంటి కొన్ని అంశాలు నేను కత్తిరించి పెట్టాను. ముందుగా ఈనాడు పత్రిక ఇచ్చినటువంటి కథనం ఇది. సీఎం జగన్ అనుచిత వ్యాఖ్యలపై ఈసీ ఆగ్రహం అంటూ వార్త. చంద్రబాబును శాడిస్టు, పశుపతి అంటూ చేసిన తీవ్ర విమర్శలపై స్పందన. ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లుగా ప్రాథమికంగా గుర్తింపు. జగన్కు నోటీసులు జారీ చేసిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని ఆదేశం. గడువులోగా స్పందించకపోతే సీఈసీకి నివేదిస్తామని హెచ్చరిక. తెదేపా అధినేత చంద్రబాబును ఉద్దేశించి శాడిస్టు, పశుపతి, చంద్రముఖి అంటూ సీఎం జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. వ్యక్తిత్వ హననం రెచ్చగొట్టేలా ఉన్న ఈ తరహా వ్యాఖ్యలు ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడమేనని స్పష్టం చేసింది. ఈ మేరకు సీఎం జగన్కు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదివారం నోటీసులు జారీ చేశారు. కోడ్ ఉల్లంఘించినట్లుగా ప్రాథమికంగా గుర్తించినట్లు పేర్కొన్నారు. ఆయా వ్యాఖ్యలపై నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని జగన్ను ఆదేశించారు. గడువులోగా స్పందించకపోతే మీరు చెప్పడానికి ఏమీ లేదని భావించి ఈ వ్యవహారంలో తగిన చర్యలు తీసుకోవాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిస్తామని హెచ్చరించారు. చంద్రబాబుపై సీఎం జగన్ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ తెదేపా పోలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ఈ నెల ఐదున ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. దీన్ని పరిశీలించిన సీఈఓ తదుపరి చర్యలకు ఆదేశించారు. వ్యక్తిత్వ హననాన్ని ఈసీ నిషేధించింది. ఎన్నికల ప్రవర్తన నియమావళిని వివరిస్తూ ఈసీ వెలువరించిన పత్రికా ప్రకటనలోని నలభై ఏడవ పేరాలో రాజకీయ పార్టీలు, అభ్యర్థులు పాటించాల్సినటువంటి మార్గదర్శకాల్ని స్పష్టంగా పేర్కొన్నట్లుగా ముఖేష్ కుమార్ మీనా గుర్తు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ప్రకటనలు, రాజకీయ ప్రత్యర్థుల వ్యక్తిత్వము, ప్రవర్తనపై దాడి చేయటము, వారి హుందాతనాన్ని దెబ్బతీసేలా వ్యంగ్యంగా మాట్లాడటం, వారికి దురుద్దేశాలు ఆపాదించడం వంటి చర్యలు కోడ్ను ఉల్లంఘించడమే. ఇలాంటి వాటిని ఈసీ నిషేధించింది. ఈ విషయంలో సంయమనం పాటించాలని అభ్యర్థుల్ని హెచ్చరించింది. ఆయా నిబంధనల్ని వివరిస్తూ మార్చి ఒకటిన ఈసీ అన్ని రాజకీయ పార్టీలకు లేఖలు రాసింది. వాటిని జగన్ ఉల్లంఘించినట్లుగా వర్ల రామయ్య సమర్పించిన ఆధారాలను బట్టి తెలుస్తోంది అని ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఇక ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు అనే డీటెయిల్స్ కూడా ఈనాడు పత్రిక ఇచ్చింది. సిద్ధం సభలు సహా పలు సందర్భాల్లో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మనిషా శాడిస్టా? మీరంతా అరుంధతి సినిమా చూసారా? అందులో సమాధి నుంచి లేచిన పశుపతిలా ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనే పశుపతి ఐదేళ్ల తర్వాత లేచి వచ్చి వదలబొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడుతున్నాడు, నోటికి వచ్చిన అబద్ధాలు చెబుతున్నాడు. ఈ నెల రెండున మదనపల్లి సిద్ధం సభలో. అలాగే చంద్రబాబు నాయుడు అనే చంద్రముఖిని పెట్టెలో బిగించి మళ్ళీ లకలక అంటూ మన రక్తం తాగేందుకు రాకుండా జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది అనే వ్యాఖ్య. వారి దుర్మార్గం కారణంగా పింఛన్ల కోసం నడవలేక అవస్థపడలేక రెండు రోజుల్లో ఏకంగా ముప్పై ఒకటి మంది అవ్వాతాతలు ప్రాణాలు విడిచిన పరిస్థితులు ఉన్నాయి. ఇంతమందిని చంపిన చంద్రబాబు నాయుడును హంతకుడు అందామా, లేకపోతే అంతకంటే దారుణమైన పదం ఏమైనా ఉంటే అదే అందామా అనే వ్యాఖ్య. ఈ ఎన్నికలు జగన్కు చంద్రబాబు నాయుడుకు మధ్య జరుగుతున్న యుద్ధం కాదు, మోసం చేయడమే అలవాటుగా పెట్టుకున్న చంద్రబాబుకు ప్రజలకు మధ్య జరుగుతోంది. ఈ నెల మూడున పూతలపట్టు సిద్ధం సభలో జగన్ అన్నట్లుగా వర్ల రామయ్య తెలిపారని పేర్కొన్నారు. సో ఇలా పలు సందర్భాల్లో ఆయన వ్యక్తిగతంగా దాడి చేశారు, వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా దాడి చేశారు. ఇది ఈసీ రిలీజ్ చేసినటువంటి మార్గదర్శకాలు లేకపోతే నిబంధనలు వాటిల్లో ఉన్నటువంటి వాటికి విరుద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి టీడీపీ కంప్లైంట్ ఇవ్వటం, ఈసీ రియాక్ట్ అవ్వటం, అవసరమైతే సిఈసికి కూడా కంప్లైంట్ ఇస్తాము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఇది హైలైట్ అయింది. కానీ జనరల్గా ఏ రాజకీయ నాయకుడు వ్యక్తిత్వాన్ని, వ్యక్తిగత జీవితాన్ని తవ్వకుండా ప్రచారాలు చేస్తున్నాడు చెప్పండి? అంత సహజసిద్ధంగా చాలా సౌభ్రాతృత్వమైన వాతావరణంలో ఎక్కడా కూడా, అంటే కేవలం ప్యూర్ పాలిటిక్స్ అంటారు కదా, ఒకప్పుడు ఉండేవి అటల్జీ కాలంలో, అలాంటివి ఎక్కడైనా మనకు కనిపిస్తున్నాయా? లేనే లేదు. సో ఇక్కడ ఒకరు ఇద్దరు లేకపోతే ముగ్గురు అనడానికి లేదు, అందరూ అట్లనే ఉన్నారు. ఎక్కడో ఒకటో రెండో మాణిక్యాలు ఉన్నాయి. సహేతుకంగా విమర్శించటం, వ్యక్తిగతంగా దాడులు చేయకపోవటం, కక్షలు కార్పణ్యాలు అలాంటివి తమ యొక్క దారిలో ఉంచకపోవటం మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ప్రస్తుతానికైతే ఇది హాట్ టాపిక్గా ఈనాడు ప్రచురించుకుంది. అటువైపు సాక్షి దీని కౌంటర్గా ఒక వార్తను ప్రచురిస్తుంది. ఓవరాల్గా మనం గమనించాల్సింది ఏంటంటే రాజకీయ నాయకులందరూ ఇట్లనే ఉన్నారు. వీళ్ళ ధోరణి మారాలా, ప్రజల ఆలోచన మారాలా, ప్రజలు కూడా ప్రజలు బట్టి పాలకులు, పాలకులు బట్టి ప్రజలు. సో ఇదంతా కూడా ఒక కన్ఫ్యూజన్. సో పాలిటిక్స్ అనేవి రాను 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 దిగజారిపోతూ ఉన్నాయి. ఇది మనం గమనించాలి ఇక్కడ.